పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఎలాంటి వడ్ల కటింగ్ లేకుండా వడ్లు కొనుగోలు చేసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన గ్రామ శాఖ అధ్యక్షులు గోస్కుల కొమరయ్య, హమాలీ సంఘ నాయకులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం ఉదయం 7:30 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం 2-3 రోజుల్లో పూర్తవుతుంది. రాష్ట్ర ప్రభుత్వము మన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సహకారంతో ఎలాంటి వడ్ల కటింగ్ లేకుండా తాలు తప్ప ఉన్న తడిసిన వడ్లను కూడా కొనుగోలు చేసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశాము. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను ఎన్నో విధాలుగా ఆదుకుంటుందని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! విజయనగర్ నాయకత్వం! విజయనగర్ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఏం కాదు, బత్త ఖరాబ్ అయిన మన
జై కాంగ్రెస్!
ఏ సంతు, అరే
వీళ్ళు ఉన్నారుగా. ఏ స్వామి, నువ్వు నెత్తుకోకుండా దిగు.
ఓకే.
దొర నమస్తే. ఇక్కడ రైతులు అమాలు. ఇటు పట్టుకోరు ఇద్దరు.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రంలో ఇలా రైతులు, మహిళలు మరి ఇలా అమాలి కార్మికులు అందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయితే ఉంది. మన పెద్దపల్లి రైతు బిడ్డ మన విజయన్న గారి మరి గెలిచిన నుండి ఇంతవరకు కూడా మరి ఇవారు కూడా ఏ కటింగ్ లేకుండా రైతులకు మరి ఇబ్బంది లేకుండా మరి ఇలా వడ్లు దించుకోవడం జరుగుతుంది రైస్ మిల్లులు. మరి ఎందుకంటే మనకు ఏ రైతు ఇబ్బంది లేకుండా దించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఎలాంటి కటింగ్ లేకుండా దించుకుంటున్నందుకు మన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి, మన పెద్దపల్లి విజయరమణ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అలాగే దొడ్డు వడ్లు, సన్న వడ్లు, మరి ఇలా సన్న వడ్లు కూడా మరి ఏసాంగి సీజన్లో కూడా మరి అలాగే సన్న వడ్లు కూడా దించుకోవడం జరుగుతూ ఉంది. మరి వడ్లు రైతులకు దించుకున్న 24 గంటలనే రైతు అకౌంట్లో డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇలా రైతుకు మన సన్న వడ్లు కూడా 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇలా మనకు రైతులకు సంతోషంగా ఉంది కాబట్టి మేము అందరూ సంబరాలు చేసుకుంటూ మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది.